ఈ ఆకులు చూసారా, ఇప్పుడు అరుదుగా దొరుకుతున్నాయండి. ఇది ఔషధ గుణాల గని. దీనిని చెన్నంగి లేదా కసువింద అని పిలుస్తారండి. ఈ ఆకులతో మనం పచ్చడి కానీ, వెల్లుల్లి కారం కానీ, పప్పు కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి ఎలా మంచిది అనేది చెప్తానండి. ఇది గ్యాస్ ట్రబుల్ కానీ, హర్షమలలు కానీ, కడుపు ఉబ్బరం కానీ, కడుపు నొప్పి కానీ, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉంటే వాటిని దూరంగా ఉంచుతుంది. ఇందులో యాంటీసెప్టిక్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ పచ్చడ రోజుకు ఒక ముద్ద మీరు ప్రిపేర్ చేసుకొని తినారంటే మీకు ఉన్న ఈ సమస్యలన్నీ దూరం అవుతాయి. ఇలాంటి పచ్చడి మీరు తప్పకుండా ట్రై చేయాలండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో నా ఈ రెసిపీని షేర్ చేసుకోండి. దీనికి సంబంధించిన వీడియో లింక్ని నేను కింద ఇచ్చానండి. మీరు క్లిక్ చేసి ఆ వీడియో మొత్తం చూడండి. ఈ పచ్చడ ఎంత బాగుంటుందంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుంది ఈ పచ్చడ. ఈ పచ్చడిలో ఉన్న గుణాలు ఆరోగ్యానికి ఎంత మంచివి అంటే ఈ చెట్టు బెరడు కానీ, గింజలు కానీ, ఆకులు కానీ చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ గింజలతో కాఫీ ప్రిపేర్ చేసుకొని తాగుతారండి. ఈ గింజల్ని బాగా వేయించేసి పొడి చేసి గ్రైండ్ చేసి పెట్టేసుకొని బెల్లంతో కానీ చక్కెరతో కానీ కాఫీలాగా తీసుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయండి. ఈ ఆకు ఎన్నో రకాల విష జ్వరాలను కూడా దూరంగా ఉంచుతుందండి. మలేరియా, టైఫాయిడ్ లాంటివి. 6 నెలల చిన్నపిల్లాడి దగ్గర నుంచి 60 ఏళ్ళ ముసలాడి వరకు కూడా ఈ పచ్చడి బేషుగ్గా తినొచ్చండి. మలేరియా, టైఫాయిడ్ లాంటివి దూరంగా ఉంటాయి. ఇలాంటి జ్వరాలు వచ్చినప్పుడు నోటికి ఏది రుచిగా అనిపించదు, ఏది తినాలనిపించదు. కడుపు నిండా ఏదైనా తినాలి అని ఉంటే ఈ పచ్చడి మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకొని ఒకసారి తిని చూడండి, మీరే చెప్తారు అంత బాగుంటుందండి. మీ నోటి రుచి కూడా సెట్ అయిపోతుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎన్నో ఔషధ గుణాలతో నిండి ఉన్న ఈ రెసిపీ మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. నేను చూపించిన ఈ రెసిపీ నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you for watching.